రాష్ట్రంలో నిరుద్యోగుల ఆందోళన వెనక బీఆర్ఎస్ పార్టీ లేదన్నారు కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే kalvakuntla sanjay. స్వార్థం కోసమే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారన్నారు. రాష్ట్రంలో బీజేపీ బలపడే అవకాశం లేదన్నారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందంటున్న కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్తో మా ప్రతినిధి Naveen face to face.
Korutla M L A Sanjay మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, రాష్ట్రంలో నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నారు, దీని వెనక బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
దీంట్లో మీరు చూస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా కనబడట్లేదు. ఇది విద్యార్థుల నుంచి నిరుద్యోగుల నుంచి వచ్చిన ఉద్యమం ఇది. అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఎవరు ఏం కుట్రలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా నిరుద్యోగులు కూడా ఏమీ కొత్తగా అడగట్లేదు కూడా విషయాలు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు వారి మాటల్లో చెప్పిన విషయాలనే కేవలం అవే అడుగుతున్నారు తప్ప మీరు మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు, మీరు ఆ రోజు అశోక్ నగర్కి వచ్చి చెప్పిన విషయాలు, ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి చెప్పిన విషయాలు, ఆ రోజు ప్రియాంక గాంధీ గారు మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు, సోనియా గాంధీ గారు మేనిఫెస్టోలో చెప్పిన విషయాలు, ఈ తప్ప మాకు ఏమీ ఎక్స్ట్రా అడగ అవసరం లేదు, కనీసం మాతో మాట్లాడండి అని చెప్పి నిరుద్యోగులు అడుగుతున్నారు. దీంట్లో కుట్రకోణం లేదు. దీంట్లో ఏమైనా ఉంటే కుట్రకోణం కేవలం ముఖ్యమంత్రి గారి కుట్రకోణం ఉంది తప్ప ఇంకెవరి కుట్రకోణం లేదు. కేవలం నిరుద్యోగులు వీళ్ళు చెప్పిన మాటలే. ఎందుకంటే ఇదే నిరుద్యోగులు ఈ కాంగ్రెస్ పార్టీని భుజాలు ఎత్తుకొని ఆ రోజు గెలిపించారు. ఎందుకంటే వీరు చేసిన వాగ్దానాలు కానీ, వీరు మేనిఫెస్టోలో పెట్టిన విషయాలను కానీ బ్రహ్మాండంగా వీళ్ళని గెలిపించారు. ఇవాళ వాళ్ళు ఏమీ కొత్త విషయాలు అడగట్లేదు. వాళ్ళు కేవలం అడుగుతా ఉంది మీరు మేనిఫెస్టోలో పెట్టిన విషయాలే మాకు చేయండి అని చెప్తున్నారు తప్ప.
అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేదు, గ్రూప్ వన్ ఒక్కసారి కూడా నిర్వహించలేదు, మేము ఇస్తామంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, C M Revanth Reddy, deputy C M Bhatti వాదన.
ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతా ఉంది. చరిత్రలోనే మీరు ఎక్కడికన్నా you can do an R T I and get information కూడా. మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లక్ష అరవై వేల ఉద్యోగాలు, అరవై మూడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. దేశంలో కూడా ఆ స్వల్ప సమయంలో లక్ష అరవై మూడు ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం ఏ ఒక్క రాష్ట్రం లేదు. ఎట్లా అయినా ఫ్లూక్ ముఖ్యమంత్రి కాబట్టి అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
సార్ చెప్పండి, ఇప్పటివరకు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు పార్టీ మారారు. త్వరలోనే అసెంబ్లీలో మండలిలో బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ ఎల్పీలో విలీనం చేసుకుంటామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ బీజే బీఆర్ఎస్ పార్టీ గురించి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న విధానంలో ప్రజలు బయట గమనిస్తూ ఉన్నారు. ఈ కొందరు మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోయినా కూడా ప్రజలకు బాగా తెలుసు. ప్రజలకి స్పెషల్లీ ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఏ ఒక్క అభివృద్ధి గత ఎనిమిది నెలల నుంచి చూస్తే ఒక్క పని కూడా పక్కకు జరగలేదు, ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు, ఏ ఒక్క సంక్షేమం జరగలేదు. అయినా కొందరు మంది ఎమ్మెల్యేలు పోయినారు. అది ఏం సంకేతం పంపిస్తా ఉంది ప్రజలకి? ప్రజలకు తెలుసు ఈ ఎమ్మెల్యేలు కేవలం అవసరాల కొరకు పోయినారని. ప్రజలకు కూడా అది కూడా తెలుసు ఏంటంటే కేవలం కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటేనే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పి ప్రజలకు తెలుసు. వందకు వంద శాతం ఈ బీఆర్ఎస్ పార్టీని ఎవరు విలీనం చేయలేరు, ఎవరు బీఆర్ఎస్ పార్టీని కనబడకుండా చేయలేరు. ఎందుకంటే ప్రజలే వాళ్ళని మనసుల్లో పెట్టుకొని, వాళ్ళ కడుపులో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుంటారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ దానం నాగేందర్ గారు చెప్తానో ఏదో లెజిస్లేటివ్ పార్టీలో కలిసిపోయే పార్టీ కాదు ఇది. ఈ పార్టీ ఉద్యమంలోంచి వచ్చిన పార్టీ, ఈ పార్టీ తెలంగాణ సాధించిన పార్టీ, ఈ పార్టీ తెలంగాణ దేశంలో నెంబర్ వన్ చేసిన పార్టీ. సో ప్రజలకి ఈ పార్టీ కావాలా, ఈ దొంగ అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీ కావాలా, మీరు ఆలోచన చేయండి. తప్పకుండా ఇంకెవరు ఎమ్మెల్యేలు భవిష్యత్తులో వెళ్ళరు. ముఖ్యంగా
మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి వచ్చారు. మన రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా పార్టీ ఫిరాయింపుల అంశం పెద్ద ఎత్తున జరుగుతుంది. మీకేమనిపిస్తుంది? ప్రజలకు మీరేం చెప్తారు?
అన్నిటికంటే సిగ్గుచేటు ఏంటంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆ రోజు రాజీవ్ గాంధీ గారు, దివంగత నేత రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వంలోనే ఈ యాంటీ డిఫెక్షన్ లా వచ్చింది. మొన్నగాక మొన్న రాహుల్ గాంధీ గారు మొన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో పాంచ్ న్యాయం అని చెప్పేసి టెన్త్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తాము, పదవ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేస్తాము, ఎవరన్నా ఎమ్మెల్యే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే ఆటోమేటిక్గా that MLA disqualified అని చెప్పింది నేను కాదు, రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయలో. ఆ పక్కన ఆ రోజు ఆయన చెప్తున్నప్పుడు అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే, అన్నిటికంటే హాస్యాస్పదమైన విషయం ఏంటంటే, ఆయన ఆ విషయం చెప్తున్న రోజు పక్కకి ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కూర్చోబెట్టుకున్నాడు, వెంకట్రావు గారిని నాగేందర్ గారిని. వాళ్ళు చెప్పినారు తప్ప మొన్న అది కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని సంవిధాన్ బచాయింగి హమ్ అని చెప్పి తిరిగే రాహుల్ గాంధీ గారు వారి ఆన్సర్ చెప్పాలి దీన్ని తప్ప నాలాంటి నువ్వు కొత్తగా అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే నూతనంగా రాజకీయంలోకి వచ్చి వీళ్ళు చేసే పనులు చూసి సిగ్గవుతా ఉంది, సిగ్గు చేయటం అనిపిస్తా ఉంది. ఎందుకంటే కొత్తగా నా యువకులందరికీ కూడా వీళ్ళు పంపించే పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు కానీ, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు కానీ వాళ్ళ స్వార్థాల కోసం భవిష్యత్ తరాలకి రాజకీయమైన విరక్తి చెందే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. సో దయచేసి పెద్ద మనుషులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయ విలువలు కాపాడండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఉండాలనేది బీజేపీ పార్టీ చెప్తుంది. అది సాధ్యమవుతుందా? బీఆర్ఎస్ పార్టీ ఎట్లాంటి ఎత్తుగడలు వేయబోతుంది?
కొన్ని రోజులు కొడుక్కి పిల్లలకి తండ్రుల మీద కోపం వస్తుంది, కొన్ని రోజులు దూరంగా పోతారు. కానీ ఆ పేగుబంధం ఎప్పుడు తెంపుకోలేం ఎవరు కూడా. తండ్రి పిల్లల పేగుబంధం ఎప్పుడు తెంపుకోలేం. ఈ తెలంగాణ బాపు కేసీఆర్ గారు, తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. ఇక్కడ తెలంగాణలో ఎట్టి పరిస్థితులు ఇవాళకి ఇవాళ ఎలక్షన్ వస్తే వందకు వంద శాతం చెప్తా ఉన్నాను, నూట పంతొమ్మిది సీట్లు నూట పది సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ చాలా నిర్ణయంతో ఉన్నారు ఇవాళ. తప్పకుండా సరే మేము కూడా కొన్ని తప్పులు చేసాం, అది సవరించుకుంటాం, మాకు తెలుసు చిన్న తప్పులు, అభివృద్ధిలో తప్పు చేయలే, సంక్షేమంలో తప్పు చేయలేదు, మేము చేసిందల్లా కొద్దిగా ప్రజలు కొద్దిగా దూరం అయ్యామన్న తప్ప ఎక్కడా కూడా తప్పు చేయలేదు. సో వందకు వంద శాతం ఆ తప్పులు సవరించుకుంటే ప్రజలు మమ్మల్ని చెప్తా ఉన్నారు కదా, నూట పంతొమ్మిదిలో నూట పది సీట్లు గెలిపించే పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. సో ఎట్టి పరిస్థితులు వేరే పార్టీ బీజేపీ కాంగ్రెస్ కాదు, ఇక్కడ బి తెలంగాణలో కేవలం బీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకొక పార్టీకి స్థానం ఉండదు. మొన్న ఫ్లూక్గా గెలిచారు కాంగ్రెస్ వాళ్ళు, ఫ్లూక్గా గెలవలేదు. మేము ఓడిపోయాం కొన్ని చిన్న చిన్న తప్పులు చేసి తప్ప వాళ్ళు గెలవలేదు. భవిష్యత్తులో గెలవరు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో.
Thank you sir.
Thank you so much.
ప్రధానంగా నిరుద్యోగులు చేస్తున్న ఆందోళన వెనుక బీఆర్ఎస్ పార్టీ లేదు. అదేవిధంగా ఎమ్మెల్యేలు తమ స్వార్థం కోసమే పార్టీ మారుతున్నారు. ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి వస్తుందని కోరుకు కోరుట్ల ఎమ్మెల్యే kalvakuntla sanjay చెప్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో సవిన్, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.